Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా ఇంట్లో అయితే ఈరోజు సండే స్పెషల్గా చేపల పులుసుని ప్రిపేర్ చేశానండి. ఇందులోకి రాగి ముద్ద చాలా బాగుంటుందండి. అందుకోసమని రాగి ముద్దని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ కాంబినేషన్ మాకు చాలా ఇష్టం అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. దీన్ని మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా చేసి మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చేపల పులుసు అయితే మన వీడియోస్లో చాలాసార్లు పెట్టానండి, అందుకని మీకు స్పెసిఫిక్గా చూపించటం లేదనమాట. రాగి ముద్దను మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రాగి ముద్దను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ పిండిని నేను తీసుకున్నానండి. ఈ గ్లాస్ పిండి కోసం నాలుగు గ్లాసులు వాటర్ పడతాయండి. మూడు గ్లాసులు నేను ఈ కడాయిలో వేసుకుంటున్నాను అనమాట. ఇవి బాయిల్ చేసుకోవాలి వాటరు. మూడు గ్లాసులు వాటరు బాయిల్ చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఇంకో గ్లాస్ తీసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న పిండిలో ఆ గ్లాస్ వాటర్ని కలిపేసుకోవాలండి. ఈ వాటర్లో చక్కగా పిండి మొత్తం కలిసిపోయేటట్లుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా బాయిల్ అవుతున్న వాటర్లో ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూశారు కదండి, వాటర్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ పిండిని స్లోగా పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. చూశారు కదండి, పిండి మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండకట్టేస్తుంది అనమాట. ఇలా ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా ఐదు పది నిమిషాలు కలుపుకుంటూ ఉంటే దగ్గరకు అయిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చల్లారేటప్పటికి దగ్గరకు అయిపోతుంది అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా దగ్గరకు అయిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ కలుపుకున్న తర్వాత చేతి నిండా తీసుకొని ఇలా బాల్ లాగా చుట్టుకోవాలి. ఈ రాగి ముద్దని చేతితో చుట్టుకోవటం కష్టంగా అనిపిస్తే కనుక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండిని ఆ గిన్నెలో వేసుకొని ఇలా తిప్పుకోండి, చక్కగా బాల్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదండి రాగి ముద్ద ఎంత నీట్గా వచ్చిందో. మేమైతే మా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటామండి. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.